శ్రీ అయ్యప్ప స్వామి జన్మ నక్షత్రం సందర్భంగా సోమవారం VEMULAWADAలోని అయ్యప్ప భక్తులు ఉదయం అయ్యప్ప ఆలయంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం రాజన్న ఆలయం ముందు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి సేవకులు మాట్లాడుతూ ప్రతి నెల స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా శ్రీ అయ్యప్ప అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది అన్నారు. అన్నదాన కార్యక్రమానికి దాతలు వస్తురూపమైన నగదు రూపేణా సహకరించడంతో ప్రతి నెల అన్నదానం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నూగూరి మహేష్, రాచర శ్రీనివాస్, కూరగాయల శ్రీశైలం, పిల్లి శ్రీనివాస్, కచ్చకాయల బాలరాజు, గుడిసెల రాజు, మిట్టా సంతోష్, దూలం సంపత్, రాకేష్, మునీష్, అర్జున్, మిథున్, శ్రీనివాస్, నూగూరి రాజేష్, అల్కం సాయి, రాజు, తిరుపతి పాల్గొన్నారు.
ఉత్తర భాద్ర నక్షత్రం సందర్భంగా స్వామి ఉత్తర పాల్గొన నక్షత్రం సందర్భంగా శ్రీ మణికంఠ స్వామి వారి జన్మ నక్షత్రం సందర్భంగా అయ్యప్ప స్వామి చారిటబుల్ ట్రస్ట్ అన్నదానం ఆధ్వర్యంలో గత మాసం నుండి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాము. మాకు స్వామి భక్తులతో పాటు పట్టణంలోని పలువురు కూడా ధన రూపేణా వస్తు రూపేణా సహకారం అందజేస్తున్నారు. అదేవిధంగా అయ్యప్ప ఆలయంలో స్వామివారికి ఉదయము పంచామృతాలతో ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహిస్తూ ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. రానున్న రోజుల్లో కూడా ఇంకా మాకు దాతలు సహకరిస్తే మేము కూడా దాతల సహకారంతో ఇంకెన్నో అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని కోరుతున్నాము. వారందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.